ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కఠినమైన ఉపవాస దీక్ష చేపట్టారు. నేటి నుంచి పదకొండు రోజుల పాటు వారాహి అమ్మవారి దీక్షలోనే ఉంటారు. దైవాన్ని ఎక్కువగా నమ్మే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారికి భక్తుడు. అందుకే జనసేన పార్టీ కోసం ప్రచారం చేసేటప్పుడు కూడా ప్రచార వాహనానికి వారాహి అని పేరు పెట్టుకున్నారు. వారాహి పైనే తిరుగుతూ ప్రత్యర్థులకు సవాలు చేసి మరీ మట్టి కరిపించారు. తాజాగా ఎన్నికల్లో జనసేన వంద శాతం స్ట్రైక్ రేటుతో గెలిచి జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో విజయం సాధించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పోటీ చేసిన అన్ని స్థానాల నుంచి విజయం సాధించడమే కాకుండా స్వయంగా పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలుపొందారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ కీలక శాఖల బాధ్యతలు చేపట్టడమే కాకుండా ఉప ముఖ్యమంత్రి పదవి కూడా దక్కించుకున్నారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించిన సందర్భంగా పవన్ కళ్యాణ్ తన మొక్కులు చెల్లించుకునేందుకు సిద్ధమయ్యారు. పదకొండు రోజుల పాటు వారాహి అమ్మవారి దీక్ష పాటించనున్నారు. ఈ దీక్షలో భాగంగా పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు మాత్రమే ఆహారంగా తీసుకుంటారు. నేటి నుంచి పవన్ ఈ దీక్ష పాటించనున్నారు. గత ఏడాది జూన్లో కూడా పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష పాటించారు.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.